KCR తో బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు RS Praveen Kumar భేటీ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తులపై చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ మద్దతుతో నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా RS Praveen Kumar పోటీ చేయనున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం KCR తో బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు RS Praveen Kumar భేటీ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తులపై ఇరువురు చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ మద్దతుతో నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా RS Praveen Kumar పోటీ చేయనున్నారు అని తెలుస్తోంది. అయితే ఈ నేపథ్యంలో ఇరువురి భేటీ కూడా ఒక ఆసక్తికరంగా సాగుతోంది. పొత్తు ఉండబోతోందా అన్న చర్చ నడుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఎస్పీ కలిసి పోటీ చేయబోతున్నాయా సంయుక్తంగా అని ఒక సంకేతాలైతే ఈ ఇరువురి భేటీ అయితే ఇస్తోంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో మనం చూసాము, బీఆర్ఎస్ ఓటమి పాలు అవటంతో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కొంతమంది నాయకులు పార్టీలు మారటం ఇటువంటివి చూస్తున్న టైంలో బీఎస్పీ నేత ప్రవీణ్ కుమార్ ప్రస్తుతం KCR తో భేటీ అవ్వటం అనేది ఆసక్తికరమైన చర్చకు దారితీసింది. అయితే బీఆర్ఎస్తో కలిసి బీఎస్పీ పొత్తు పెట్టుకుంటుందా అని ఒక ప్రశ్న లేవనెత్తుతున్న టైం ఇది. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు ఉండబోతున్నట్టే తెలుస్తోంది. నాగర్ కర్నూలులో RS Praveen Kumar భేటీ పోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. RS Praveen Kumar పోటీ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అయితే బీఆర్ఎస్ మద్దతుని కూడా ఆయన కూడగట్టుకుందామనే ప్రయత్నాలైతే జరుగుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం భేటీ కొనసాగుతోంది. KCR తో RS Praveen Kumar అలాగే కొంతమంది పార్టీకి సంబంధించిన నేతలు ప్రస్తుతం చర్చిస్తున్నారు. పొత్తుకు సంబంధించిన నిర్ణయాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.